ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villas. Three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
మీరందరూ చూస్తున్నారు, గత ఎనిమిది సంవత్సరాలుగా అర్బన్ బ్యాంకు ఎలక్షన్స్ కూడా కండక్ట్ చేయని పరిస్థితి. ఏ కోఆపరేటివ్ బాడీ కూడా ఎలక్షన్స్ ఎనిమిది సంవత్సరాలు కండక్ట్ చేయకుండా లేదు. కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ కానివ్వండి, డిసిఎంఎస్ కానివ్వండి, ఇతర కోఆపరేటివ్ సంస్థలు కామధేను కానివ్వండి, అన్నిటికీ ఎలక్షన్స్ అవుతాయి. కానీ అర్బన్ బ్యాంకు కావు. గత పాలక వర్గాలు ఎలక్ట్ అయినవి, నామినేటెడ్ ఎలక్షన్స్ కాకూడదని కోర్టుకు పోతారు, ఎలక్షన్స్ ఆపాలని స్టే తీసుకొస్తారు. మెంబర్షిప్ మీద తగాదాలు. అసలు ఈ మెంబర్షిప్ మీద తగాదాలు ఎందుకు? పద్దెనిమిది వేల మెంబర్షిప్ ఉంది పోయినసారి ఎలక్షన్ జరిగినప్పుడు, ఈ రోజు తొమ్మిది వేలకు పడిపోయింది ఎలక్షన్ మెంబర్షిప్. ఏం కారణం? ఎందుకు మెంబర్స్ ఏదైతుందో చాలా మంది ఆధార్ కార్డ్ సబ్మిషన్ కానివ్వండి, అప్గ్రేడేషన్ లో వంద రూపాయల మెంబర్షిప్ ఫీని రెండు వందల రూపాయలు, ఇంకా రెండు వందల రూపాయలు కట్టి మూడు వందల రూపాయలతో మెంబర్షిప్ రెన్యూ చేసుకోమనంటే ఎందుకు తయారయ్యి ముందుకు రాలేదు తొమ్మిది వేల మంది? కారణం ఏంటంటే విసిగి వేసారిపోయినారు ఆ మెంబర్స్. ఈ బాడీస్ ఫంక్షనింగ్ తో, ఇంతకు ముందున్న బాడీస్ ఫంక్షనింగ్ తో విసిగి వేసారిపోయి వాళ్ళు ఏదైతుందో మాకు ఈ మెంబర్షిప్ కూడా అక్కర్లేదు, ఇంత అవినీతి జరిగే చోట, ఇన్ని ఇల్లీగల్ ప్రాక్టీసెస్ జరిగే చోట మేమెందుకు మల్లికార్జున రాజేందర్ గారు పైకి రావాలి, మేమెందుకు ఉండాలి అని చెప్పి మెంబర్షిప్ కూడా తీసుకోలేదు. అంటే మీరు అర్థం చేసుకోండి ఎన్ ఎటువంటి దుస్థితి ఉంది. మరి ఎందుకని సోషల్ మీడియాలో పేపర్లలో లక్ష రూపాయల లోన్కు ఐదు వేల రూపాయలు కమిషన్ అడిగినారు అని వస్తుంది? ఎందుకని గోల్డ్ ప్లేస్ లో రోల్డ్ గోల్డ్ పెట్టి లోన్స్ తీసుకున్నారు అని వస్తుంది? ఇంతగానం ఏదైతుందో అలిగేషన్స్, కౌంటర్ అలిగేషన్స్. గడ్డం విలాస్ రెడ్డి అనే ఆయన కర్ర రాజశేఖర్ అనే ఆయన మీద, కర్ర రాజశేఖర్ అనే ఆయన గడ్డం విలాస్ రెడ్డి మీద, మరి ఎన్ని రోజులు బ్యాంకులు ఏదైతుందో ఈ అవినీతి కూపంలో ఉంచడము ఇది న్యాయమా అని భావించి కరీంనగర్ పట్టణ ప్రజలందరూ విసిగి వేసారిపోతున్నారని చెప్పి ఒక మంచి నీతిమంతమైన నిజాయితీతో కూడిన ప్యానెల్ను తయారు చేసి కరీంనగర్ అర్బన్ బ్యాంక్ మెంబర్స్ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ప్యానెల్లో సామాజిక సమతుల్యత కానివ్వండి, సమాజ సేవ, సామాజిక సేవ, స్పృహ, అవగాహన ఉన్న వాళ్ళని కూడా, లయన్స్ క్లబ్ అటువంటి కార్యక్రమాలతో ముడిపడిన వాళ్ళని కూడా దీంట్లో పెట్టి ఎటువంటి ధన ఆశ ఇటువంటి లేని వాళ్ళని ఏదైతుందో పెట్టి ఈ బ్యాంకును ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది, నీతిమంతంగా నడపాల్సిన అవసరం ఉంది, బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఈ ప్యానెల్ పెట్టి కరీంనగర్ అర్బన్ బ్యాంక్ మెంబర్స్ ముందుకు, కరీంనగర్ ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కొత్తపల్లి మండలాధ్యక్షులు స్వామిగారు డైస్ మీదకి రావాలి. ఈ ఎల్లుండి ఈ ఎలక్షన్ జరగబోతున్న తరుణంలో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. పార్టీలకు సంబంధించిన ఎలక్షన్ అయితే కాదు, కానీ నేను ఒక ప్రజాప్రతినిధిగా కరీంనగర్ అర్బన్ బ్యాంకు మంచిగా నడవాలి అన్న భావనతోని కాంగ్రెస్ భావము భావజాలము ఉన్న వాళ్ళను, కాంగ్రెస్ పార్టీతో డైరెక్ట్ గా ముడిపడిన వాళ్ళను తీసుకొని ప్యానెల్ ఫామ్ చేశాను. ప్యానెల్ ఫామ్ చేసిన తర్వాత నా బాధ్యత ఇది అని నేను పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడము, మరియు తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడం, ఆది శ్రీనివాస్ గారి దగ్గరికి వీళ్ళందరినీ తీసుకెళ్లడము, డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్లడము, వారి ఆమోదము ఆశీర్వాదము, మంచి ప్యానెల్ సెలెక్ట్ చేసినారు. క్లీన్ ప్యానెల్, ఫ్రెష్ టీము, మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఈ అవినీతి కూపంలో కూరుకుపోయిన బ్యాంకులు ఏదైతుందో ప్రక్షాళన దిశగా తీసుకుపోయే ఆలోచన చాలా మంచిది. ఇలాంటి మార్పు జరిగితేనే ఆ బ్యాంకుకు భవిష్యత్తు ఉంటుంది, ఫ్యూచర్లో అభివృద్ధి చెందుతుంది అని చెప్పడం జరిగింది. మరి మేము ఈ అర్బన్ బ్యాంక్ మెంబర్స్ దగ్గరికి పోయినప్పుడు కానీ, ఈ మెంబర్స్ దగ్గరికి పోవాలి అంటే దీంట్లో చాలా డిఫికల్టీస్ ఉన్నాయి.
ఇంటెన్షనల్ అన్ఇంటెన్షనల్ నాకు తెలియదు. ఈ మెంబర్స్ తొమ్మిది వేల రెండు వందల మంది దాంట్లో మూడు వేల ఫోన్ నంబర్స్ బ్యాంకు వద్ద ఉన్నాయి. తక్కిన ఆరు వేల ఫోన్ నంబర్స్ కూడా లేవు. అప్రోచ్ అయ్యి వాళ్ళతో మాట్లాడి మా కార్యాచరణ ఇది, మా ప్లాన్ ఇది, మా అజెండా ఇది, మేము ఈ ఈ గ్యారంటీస్తో మేము ముందుకు వస్తున్నామని చెప్పుకునేటానికి నంబర్స్ కూడా అవైలబుల్ లేకుండా మరి బ్యాంక్ వాళ్ళు ఈ మెంబర్స్ కేవైసీ తీసుకోలేదు ఎందుకో నాకు అర్థం కాదు. మనకైతే మనకు అన్ని బ్యాంకులలో మనకు అకౌంట్ ఉంటే మనం ఆ బ్యాంకుతో ఆపరేషన్ చేస్తే కేవైసీ లేకుండా ఏ బ్యాంక్ ఒప్పుకోదు. మరి ఇక్కడ కేవైసీ తీసుకుంటే కంపల్సరీగా ఫోన్ నంబర్స్ ఉండాలి, ఫోన్ నంబర్స్ కూడా లేదు. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే బ్యాంకులో పాలన ఎలా సాగింది అని, పాలన ఏదైతుందో సవ్యంగా జరిగితే ప్రతి మెంబర్ డీటెయిల్ బ్యాంక్ దగ్గర ఉండాలి, ప్రతి మెంబర్ ఫోన్ నంబర్ బ్యాంక్ దగ్గర ఉండాలి, డిజిటలైజేషన్ కావాలి, ఆన్లైన్ సేవలు అందించాలి. ప్రతి బ్యాంక్ ఈ రోజు ఏదైతుందో ఆన్లైన్ లో నేను లక్ష రూపాయలు, పది లక్షలు, కోటి రూపాయలు ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఆన్లైన్ లో చేయొచ్చు నా అకౌంట్ ద్వారా. ఆన్లైన్ సేవలు కూడా అందించకపోతే, ఈ ఆధునీకరణ లేకపోతే ఈ రోజు బ్యాంకు ముందుకు ఎట్లా పోతుంది? బ్రాంచులు, నాకు ఒక మిత్రుడు ఉన్నాడు ఎంఆర్కే రాజు అని, ఆయన విజయనగరంలో మహారాజా బ్యాంక్ అని తెరిచినాడు ఒక ఇరవై ఏళ్ల కింద. ఈ రోజు మహారాజా బ్యాంకు ఎనిమిది బ్రాంచులు ఉన్నాయి, వైజాగ్ లో, విజయనగరంలో, శ్రీకాకుళంలో అన్ని కలిపి. ఒక అర్బన్ బ్యాంకే, ప్రైవేట్ అర్బన్ బ్యాంక్. మరి ఎనిమిది బ్రాంచులు ఆయనే సాధించి ఆయనే రెండు వందల యాభై కోట్ల అడు డిపాజిట్స్, రెండు వందల కోట్ల అడ్వాన్స్ తో ముందుకు పోతే, మరి కరీంనగర్ అర్బన్ బ్యాంకు, కరీంనగర్ పేరుతో కరీంనగర్ ప్రజలతో ముడిపడిన అర్బన్ బ్యాంక్ మనం విస్తరించలేకపోతే, ఇంతవరకు బ్యాంక్ బ్రాంచ్లు మనం జమ్మికుంటలు ఎందుకు పెట్టలేకపోయినాం, హుజూరాబాద్ ఎందుకు పెట్టలేదు, హుస్నాబాద్ ఎందుకు పెట్టలేదు, చొప్పదండిలు ఎందుకు పెట్టలేదు, రెండో బ్రాంచ్ కరీంనగర్ ఎందుకు తెరవలేకపోయినాం, గంగాధరంలో రెండో బ్రాంచ్ ఎందుకు తెరవలేకపోయినాం? డిపాజిట్స్ వేరే బ్యాంక్ వాళ్ళు ఎట్లనైతే బాగా మార్కెటింగ్ చేసి డిపాజిట్స్ పెంచుకుంటారో, అడ్వాన్స్లు ఎట్లా పెంచుకుంటారో అట్లా ఎందుకు పెంచుకోలేకపోయినా? ఇన్నేళ్ల తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టిన బ్యాంకు ఈ నైన్టీన్ నైన్టీ వన్లో ప్రపంచీకరణ జరిగిన తర్వాత, ఆధునీకరణ జరిగిన తర్వాత మల్టిపుల్ ఫోల్డ్ పెరిగే తరుణంలో గత పది సంవత్సరాలలో ఇంత కుంటుపడడం ఎందుకు? డెబ్బై రెండు కోట్ల కాడ డిపాజిట్స్ ఆగిపోయినాయి, యాభై ఎనిమిది కోట్ల కాడ అడ్వాన్స్ ఆగిపోయినాయి. ఎందుకు దీన్ని రెండు వందల కోట్ల డిపాజిట్స్ తీసుకుపోరాదు? రెండేళ్లలో తప్పకుండా తీసుకుపోవచ్చు.
కొంచెం నీతి భద్రతతో పనిచేసే వాళ్ళు ఉంటే, నిజాయితీతో పనిచేసే వాళ్ళు ఉంటే, రాజకీయ జోక్యం దాంట్లో లేకపోతే ఖచ్చితంగా షెడ్యూల్డ్ బ్యాంక్స్, నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఎట్లా పర్ఫామ్ చేస్తాయో దానికి ధీటుగా, దానికి కాంపిటీషన్ లా మన కరీంనగర్ అర్బన్ బ్యాంక్ తీసుకుపోయే ఆలోచనతో వీళ్ళంతా ముందుకొచ్చారు. వీళ్ళను నేను అభినందిస్తున్నాను. తప్పకుండా నేను నాకు చేతనైన సాయం వీళ్ళకు ఎప్పుడు కావాల్సిన వెన్నంటి ఉండి ఆ అర్బన్ బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడతాను. మేము ఒక ఐదు గ్యారంటీలు బాగా పెద్ద కాంప్లికేటెడ్ గా కాకుండా ఈ బ్యాంకు ఈ పాలక వర్గం వస్తే మేము చేయబోయేది ఏంటి అని ఒక ఐదు గ్యారంటీలు ఆలోచించి ముందుకు పోతున్నాము. మేనిఫెస్టోలో ఐదు గ్యారంటీలు నేను చదివి వినిపిస్తాను. మా ప్యానెల్ గెలిపిస్తే ఒక ఐదు గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని ప్రకటిస్తున్నాము. ఈ మేరకు అర్బన్ బ్యాంక్ ఎన్నికలో ఈ ఐదు గ్యారంటీలు ముందు పెడుతున్నాను. అర్బన్ బ్యాంక్ ఆపరేషన్ పేరిట బ్యాంకును అన్ని విధాలుగా ఆధునీకరిస్తాము, సంస్కరిస్తాము, నీతివంతంగా నిజాయితీవంతంగా సేవలు అందిస్తాము. లాభాపేక్ష లేకుండా ఖాతాదారులకు, పెట్టుబడిదారులకు నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పిస్తూ రక్షణగా నిలుస్తాం. అవినీతి రహిత పాలన అందిస్తాం. అర్బన్ బ్యాంక్ లో రాజకీయ జోక్యం లేకుండా పాలన సాగిస్తాం. రాజకీయాలకు ప్రవేశం లేకుండా చేస్తాం. ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతాం. బ్యాంకులో రాజకీయాలకు తావులేదు. ఆ విధంగా కఠినంగా వ్యవహరిస్తాం. పాలకవర్గం సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకు బ్యాంకులో డిజిటల్ సేవలు అందిస్తాం ఖాతాదారులకు. బ్యాంకులో అన్ని విభాగాలను ఆధునీకరించి సిబ్బందితో మర్యాద పూర్వకంగా ఖాతాదారులతో వ్యవహరించేలా చూస్తాము. రుణాలు, ఇతర పనులు వినియోగదారులకు తక్షణమే అందేలా ఒక ప్రణాళికను రూపొందిస్తాం. వినియోగదారుల విశ్వాసమే రక్షణ లక్ష్యంగా పనిచేస్తాం. అర్బన్ బ్యాంక్ సేవలను మరింత విస్తరిస్తాం. అకౌంట్ హోల్డర్లు, మెంబర్ల సంఖ్యను పెద్ద సంఖ్యలో పెంచుతాము. ఖాతాలు ఇప్పిస్తాము. పెట్టుబడులు పెట్టేలా ప్రోత్సహిస్తాము. వినూత్న పద్ధతుల్లో కస్టమర్లను ఆకట్టుకుంటూ పెద్ద సంఖ్యలో వారికి అకౌంట్స్ అందిస్తాము. కరీంనగర్ జగిత్యాలలో రెండో బ్రాంచ్ ఏర్పాటు చేస్తాము. జమ్మికుంట, హుస్నాబాద్, హుజురాబాద్, చొప్పదండిలో కొత్తగా బ్రాంచ్లను ఓపెన్ చేస్తాము. అర్బన్ బ్యాంక్ ఖాతాదారులకు ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా పకడ్బందీగా వ్యవహరిస్తాం. కోర్టు కేసుల్లో బ్యాంకు చిక్కుకోకుండా పారదర్శకంగా పాలకవర్గంతో పనిచేయిస్తాం. ఉన్న కోర్టు కేసులను కూడా తొందరగా ఫినిష్ చేసి ఆ బాధల నుంచి తప్పిస్తాం. చిన్న అవినీతి మరక కూడా అంటకుండా నిర్మల భరోసా ప్యానెల్ విధులు నిర్వహిస్తుంది. ఏ ఒక్క ఆరోపణ రాకుండా అవినీతి రహితంగా వారితో పనిచేయిస్తాం. ఈ మేనిఫెస్టోలోని ఈ గ్యారంటీలను తప్పకుండా అమలు చేసి తీరుతామని హామీ ఇస్తున్నాము. మీరు చూస్తే ఇంతకు ముందున్న ప్యానెల్ మళ్ళీ ముందుకు వచ్చి మేము ఏదో కొత్త రకంగా పనిచేస్తాము, మాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి అనడం జరుగుతుంది. ఒకరైతే రెండు టర్మ్లు ఇంతకుముందు ఉన్నారు, ఒక ఆయన నామినేటెడ్ దాంట్లో కూడా ఆయనకు కూడా రెండు సార్లు అవకాశం ఇచ్చినారు. మరి అప్పుడు జరిగిన సంస్కరణలు ఏంటి? మరి అప్పుడు జరిగిన లోన్స్ ఇచ్చినప్పుడు ఈ అలిగేషన్స్ అన్ని ఎందుకు వచ్చినాయి? ఒక్కసారి అర్బన్ బ్యాంక్ మెంబర్స్ అందరూ ఆలోచించుకోవాలి. ఎందుకనంటే వాళ్ళు ఇప్పటికీ ఆ వర్గము ఈ వర్గము ఇద్దరు ఏదైతుందో ఈ బ్యాంకు చేతులలోకి వెళ్ళిపోతే ఏదైతుందో మా మాకు రోజువారీగా వచ్చే డబ్బులు ఎక్కడ పోతాయో, లేకపోతే దీని ద్వారా మేము పొందే లబ్ధి ఎక్కడ పోతుందో అని బాధతో ఏదైతుందో మీద మీద పడి ఈ అలిగేషన్ చేసుకుంటూ తిరుగుతున్నారు. కాబట్టి మెంబర్స్ అందరూ విచక్షణతో ఆలోచించి చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఒక కొత్త టీము, ఒక క్లీన్ టీము, ఒక మార్పు కోసం వచ్చిన టీంను ఆదరించండి, ఆశీర్వదించండి. తప్పకుండా వీళ్ళు బ్యాంకును అభివృద్ధి పథంలో నడిపే శక్తి ఉన్నవాళ్ళు, వేరే రకమైన ఆలోచనలు ఏవి వీళ్ళకి లేవు. నేను కూడా ఈ ప్యానెల్ గెలుపు తర్వాత ఎప్పుడు కానీ ఆ బ్యాంకులో ఇన్వాల్వ్మెంట్ కానీ, ఆ బ్యాంకులో ఏలు పెట్టడం కానీ, ఆ బ్యాంకు పాలక వర్గంకు వేరే రకంగా ఏదన్నా చేయమని చెప్పడం కానీ జరగదు. నాతో ఏదన్నా సాయం జరగాలి అని అంటే మాత్రం తప్పకుండా గవర్నమెంట్ ద్వారా కానీ, లేకపోతే విస్తరణ దిశలో వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు వస్తే కానీ అక్కడ మాత్రమే వాళ్ళతో వెన్నంటి నిల్చుంటా, బ్యాంకును కాపాడుతా. డెఫినెట్లీ ఇది బ్యాంకు అభివృద్ధి కోసం చేసే పనే తప్ప ఇంకోటి లేదు. దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందేది ఏమీ లేదు. ఈ ఇది రాజకీయంగా వచ్చే పొజిషన్ కూడా కాదు. నేను రాజకీయంగా కాంటెస్ట్ చేయాల్సిన ఆలోచనలు వేరే ఉన్నాయి. ఆ కాంటెస్ట్ చేసేటప్పుడు ఏదైతుందో అప్పుడు రాజకీయ పరమైన మాటలు మాట్లాడతాం. కానీ ఇది ఓన్లీ బ్యాంకుకు సంబంధించిన విషయం. దయచేసి ఇది గమనించాలి. ఇంతకుముందు అవినీతుల కూరుకుపోయిన పాలక వర్గాలను మళ్ళీ వాళ్ళు ఏదైతుందో వచ్చి మాకు అవకాశం ఇవ్వండి అంటే మాత్రం మీరు నమ్మకండి. తప్పకుండా మేము జగిత్యాల పోయినా, నేను జగిత్యాల పోయి టూ డేస్ త్రీ డేస్ పోయినా ప్రతి ఒక్క చోట ఏదైతుందో మార్పు కావాలి, మంచి టీం కావాలి అనడం జరుగుతూ ఉంది. అక్కడ డాక్టర్ సంజయ్ గారి మద్దతు కూడా, ఆయన కూడా చాలా క్లీన్ పాలిటీషియన్ అని పేరు తెచ్చుకున్నాడు. నేను ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ రెండు వేల ఓట్లు ఉన్నాయి. ఆ రెండు వేల ఓట్లను వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసినారు. చేస్తే పన్నెండు వందల మందికి డాక్టర్ సంజయ్ గారు ఆపరేషన్ చేశారు, ఐ ఆపరేషన్. దాంట్లో ఎనిమిది వందల మందికి ఫ్రీ ఆపరేషన్ చేసినారు, డబ్బులు తీసుకోకుండా. రోజుకు రెండు వందల కాల్స్ మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు ఎనిమిది వందల కాల్స్ కంప్లీట్ చేసినారు. ఆయన మొత్తం పన్నెండు వందల మంది కాల్స్ మాట్లాడతా అని మాట ఇచ్చినాడు. నేను ఫ్రీగా ఆపరేషన్ చేసిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు, వాళ్ళు తప్పకుండా నేను నా వ్యక్తిత్వం ఏందో తెలుసు కాబట్టి ఆదరిస్తారన్నారు. నేను కూడా పోయినప్పుడు వాకింగ్ పార్కులలో ఐదు వాకింగ్ పార్కులలో తిరిగాను, రెండు మూడు వందల మందిని కలిశాను. మా నాన్న సమకాలీకులు కొంచెం తర్వాత వచ్చిన వాళ్ళు ఒక యాభై ఏళ్ళ వయసు వాళ్ళు కూడా కనీసం ఒక యాభై మంది నాకు చెప్పినారు. మా తండ్రి గారి పేరు వెల్చాల జగపతిరావు గారు జగిత్యాల్లో ఉన్నప్పుడు వ్యవహరించిన తీరు, ఆయన ఉద్యోగాలు ఇచ్చిన తీరు, ఆయన నీతిమంతమైన వ్యవహార శైలి, మరి వాళ్ళందరూ ఏదైతుందో ఏ పార్కు పోయినా ఇరవై మంది ముప్పై మంది వచ్చేదైతుందో నా చుట్టూ చేరి ఆయనటువంటి ఆయన అప్పుడు అర్బన్ బ్యాంకును ఆయన కూడా నాలుగు సార్లు పెట్టారు కదా, ఇప్పుడు మీరు పెట్టారు, తప్పకుండా మేము అందరం ఏదైతుందో ఈ బ్యానర్ కు మద్దతు ఇస్తాం మద్దతు ఇస్తామంటున్నారు. కరీంనగర్ లో కూడా నేను వందలాది మందికి ఫోన్ చేస్తున్నాను. ఈ రోజు ఒక్కరోజే కనీసం ఒక ఇరవై సంఘాలు నాకు ఫోన్ చేసి సంఘీభావం తెలిపినాయి. లారీ అసోసియేషన్ కిషన్ అన్న, తర్వాత ఏదైతుందో ఆయన మన సెక్రటరీ సమత్ సమత్ బ్రదర్
యాజమాన్యం.
समत ब्रदर अभी पिछले बार जो है अठारह हजार वोट में दस हजार वोट पोल हुए। अब वही परसेंटेज अगर हम लेंगे तो अभी नौ हजार वोट है, हम लोग एक्सपेक्ट कर रहे पांच हजार वोट पोल होंगे, चार हजार करीमनगर में, एक हजार जगित्याल। वो
తొందరగా వన్ మినిట్.
నా పేరు నాగా శ్రీనివాస్ అండి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కేంద్రంలో ఫైవ్ టైమ్స్ సెక్రటరీగా ఎన్నికయ్యాను.
నా పేరు వజీర్ అన్న, నానాటి చైర్మన్గా వరుస సెకండ్ నా పేరు అనంతరాజు మన్నే, ఎస్సీ సామాజిక వర్గం నుండి నేను.
పోటీ చేస్తున్నాను. నేను స్టూడెంట్ వింగ్ ఉన్నప్పుడు ఆర్ట్స్ కాలేజ్ చైర్మన్ ఉండి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కరీంనగర్ జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షునిగా పనిచేసినాను. ఉద్యోగుల సంఘం పని పనిచేసినాను. నేను ఆర్టీసీలో కండక్టర్గా చేసి సంవత్సరం ఆయా రిటైర్డ్ అయ్యి నన్ను మీరు అందరూ ఆశీర్వదించి అర్బన్ బ్యాంకు అభివృద్ధికి అవకాశం ఇవ్వగలరని నా యొక్క
అందరికీ నమస్కారాలు. నా పేరు ఏ లక్ష్మణ్ దాసు. గతంలో నాలుగు సార్లు డైరెక్టర్గా ఉన్నాను. ఇప్పుడు శ్రీ వెల్చాల రాజేంద్ర రాజేంద్రరావు గారి నాయకత్వంలో నేను చేస్తున్నాను. నా యొక్క గుర్తు కుండ గుర్తు. నా యొక్క సీరియల్ నెంబర్ మూడు. అందరూ మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మూల వెంకట రవీందర్ రెడ్డి. నేను జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నాను. మా వెల్చాల రాజేందర్ రావు గారు అన్న బలపరిచిన ప్యానెల్లో పన్నెండు మంది సభ్యులను విజయవంతం సాధిస్తానని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను రెడ్డి సామాజిక వర్గాన్ని. నా గుర్తు ఎలక్ట్రికల్ పోల్, నా సీరియల్ నెంబర్ ముప్పై మూడు. అదేవిధంగా జగపతిరావు గారు మాకు గురువు. ఆ గురువు జాడల్లో అన్నగారు వచ్చారు. వారి జాడలో మేము అందరం ప్యానల్ గెలిపించి బ్యాంకులో విశ్వాసాన్ని నింపడానికి మేము అందరం ముందుకెళ్తున్నామని, వివాదాల నుంచి విశ్వాసం వైపు బ్యాంకు నడుపుతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నా పేరు చిందం శ్రీనివాస్. నేను మున్నూరు కాపు సమా మున్నూరు కాపు సా- కులానికి సంబంధించిన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. మరియు రేపు నవంబర్ ఒకటి తర్వాత ఇంతకుముందున్న బ్యాంక్ ఒకటి ఒక లెక్క, రాబోయే కాలానికి ఒక లెక్క మేము దాన్ని చేస్తాం. ఖచ్చితంగా అవినీతి అనేది అక్కడ ఉండదు. అది ఇలాంటి వివాదాస్పదంగా ఈ వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద కోర్టు కేసు అలాంటి ఏమి ఉండకుండా దాని యొక్క క్రమ పద్ధతిలో క్రమీకరించడానికే మేము ముందుకుంటాం. ఖచ్చితంగా చేసి తీస్తాం. నా యొక్క గు- గుర్తు water bottle, serial number seventeen. Thank you.
నా పేరు అమరాజ్ కుమార్. ఇంతకుముందు రెండుసార్లు డైరెక్టర్, ప్రభుత్వ కమిటీ చేసినప్పుడు ఒక వన్ ఇయర్ కమిటీలో ఉన్నాను. అన్ని రకాల అనుభవం, బ్యాంకుతో సంబంధం ఇరవై సంవత్సరాల నుంచి. నేను నా గుర్తు కైట్, నా సీరియల్ నెంబర్ టూ.
నా పేరు ఫణీత మునిపల్లి. గత పది సంవత్సరాలుగా కూడా శ్రీ సేవా మార్గ అనే సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసి తెలంగాణ ప్రభుత్వంచే ఉత్తమ సేవా పురస్కారాన్ని కూడా అందుకోవడం జరిగింది. అంతేకాకుండా లయన్స్ క్లబ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేసి ఒక ఐదు సంవత్సరాలుగా కూడా అవకాయ టిఫిన్స్ ద్వారా ఒక ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్గా ఎంతోమందికి ఉపాధి ఇస్తున్న నేను బ్యాంకులో కూడా ఒక డైరెక్టర్గా నాకు అవకాశం ఇస్తే బ్యాంకును ముందంజలో తీసుకువెళ్ళడానికి నేను కృషి చేస్తానని తెలుసు తెలుసుకుంటూ ముఖ్యంగా ఈసారి మహిళలకు స్పెషల్గా బ్యాలెట్ పేపర్ వచ్చింది. మహిళలకు రెండు సహకార చట్టం ప్రకారం రెండు రిజర్వ్డ్ స్థానాలతో పాటుగా స్పెషల్గా బ్యాలెట్ పేపర్ రావడం వల్ల మేము ముందుకు రావడం జరిగింది. అంటే ఎందుకంటే జనరల్లో ఒక యాభై మంది ఉంటే ఒక ఇద్దరు మహిళలు కొట్లాడడం కష్టం, కానీ స్పెషల్గా మాకంటూ వచ్చింది కాబట్టి ఈసారి నేను ఎంటర్ అయ్యాను. సో నా ద్వారా నాకున్న కమిట్మెంట్ ద్వారా బ్యాంకును ముందుకు తీసుకెళ్లడంలో నేను ముందుంటానని ఈ నన్ను ఈ కమిటీలో తీసుకున్నందుకు రాజేంద్రరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే ఒక ఎన్జిఓ నుండి ఒక మహిళ రావాలి అని రిక్వెస్ట్ చేసినప్పుడు నాకు కూడా ఈ ప్యానల్ డిఫరెంట్గా ఉంది, మార్పు కోసం వస్తుంది అన్న ఉద్దేశంతో నేను ఇందులో రావడం జరిగింది. తప్పకుండా మా ద్వారా బ్యాంకును ముందుకు తీసుకెళ్లడంలో మా ప్యానెల్లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా ముందుంటామని తెలియజేస్తూ, నా గుర్తు నా మాది క్రమ సంఖ్య నాలుగు, గుర్తు సిలిండర్ గుర్తు.
Gas cylinder.
Urban బ్యాంకులు కానీ నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కరీంనగర్లో కానీ జగిత్యాల కానీ ఎవరు అడిగినా మా అర్బన్ బ్యాంకులో personal loan, gold loan, H M L loan ప్రతి ఇన్స్టిట్యూషన్, ప్రతి ఆఫీసుకు ఎంప్లాయీస్కు మా ద్వారానే ఇచ్చినాము. అప్పుడు మంచిగా నడిచింది. ఇప్పటికి చూద్దాం మా అర్బన్ బ్యాంకుకు ఎన్ని మోసాలు చేస్తామన్నా ఏమున్నా ఇప్పటికీ పబ్లిక్ డిపాజిటర్లు మాకు గ్యారెంటీ ఉంది. అంతా అద్భుతంగా మా అర్బన్ బ్యాంకు నడుస్తుంది. అది నేను వచ్చిన నుండి ఎట్లున్నదో బ్యాంకును అదేవిధంగా నేను ఆ సేవలు అందించిన. ఇప్పటికి చూస్తా నేను గెలిచినాక మా ప్యానెల్ గెలిచినాక అదే సేవ సేవలు అందించి కస్టమర్కు త్వరితగతిన వాళ్ళకి ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళకు లోన్ ఇప్పించి అవన్నీ చేసి సహకారాలు నాకు అందిస్తానని నా సేవలు వాళ్ళకు నాకు ఉపయోగపడ ఉపయోగపడాలని ఆ కస్టమర్లకు నెంబరు మా మా అందరి డైరెక్టర్ను గెలిపించి విజయవంత పథంలో నడిపించి బ్యాంక్ అభివృద్ధి పథంలో నడిపించగలవని మా యొక్క ప్రార్థన. నా గుర్తు ఐదు నంబరు ఉంగరము సిల్వర్.
అందరికీ నమస్కారం. నా పేరు దామెర మహేందర్ రెడ్డి. నేను ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేసి రిటైర్డ్ అయినాను. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు ముప్పై ఆరు సంవత్సరాలు ఉపాధ్యాయ సంఘాల్లో సేవలు అందించిన రాష్ట్ర స్థాయి వరకు. ప్రస్తుతము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మహిళా అభ్యర్థి కావాలని శ్రీ రాజేంద్రరావు గారు కోరుతున్న మా వైఫ్ను నిలబెట్టడం జరిగింది. తన పేరు దామెర శ్రీలత. తన గుర్తు గౌన్ గుర్తు, సీరియల్ నెంబర్ రెండు, పింక్ బ్యాలెట్లో ఉంటుంది. మహిళా అభ్యర్థులు రెండో ఇద్దరిలో మా మిస్సెస్ కూడా ఒకరు.
ఆయన పరమపదించినారు. ఆయన కొడుకు మరియు అనిల్ పూసరి అనిల్ అని ఇప్పుడు జగిత్యాల మున్సిపల్ కౌన్సిలర్, ఆయన వాళ్ళిద్దరిని డాక్టర్ సంజయ్ గారు ప్రతిపాదించినారు. యువకులు చాలా చాకుల్లాగా పనిచేస్తారు, బ్యాంకు కూడా బాగా ఉపయోగపడతారు అని సెలెక్ట్ చేసినాము. డాక్టర్ సంజయ్ గారి ఫుల్ బ్లెస్సింగ్స్ వాళ్ళకు ఉన్నాయి. ధన్యవాదాలు.